హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత కొండపైకి అయితే వెళ్తున్నాము. కొండపైన ముందుగా ఎల్లమ్మ తల్లి ఆలయం, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మునిరాజు ఆలయం ఉంటుందంట. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నాము. ఇక్కడకున్న కొండ చాలా దట్టమైన అడవితో, రాళ్లతో, చెట్లతో కూడి ఉంది.
మొత్తం అడవిలాగానే ఉంది పైన.
ఎలా అలా ఇబ్బంది పడుతూ పైకి అయితే వెళ్తున్నాము. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. దర్శనం అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా వెదర్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. మేము ఇంకా ఇక్కడ కొద్దిసేపు దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత టైం అయితే ఇక్కడే స్పెండ్ చేసాము. ఎల్లమ్మ తల్లి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మునిరాజు ఆలయం అయితే ఉంది. మునిరాజు ఆలయంకి సపరేట్ గుడి అనేది ఏం లేదు. ఇక్కడ ఉన్న కొండలతో ఏర్పడే గుడి ఉంది.
లోపల.
మేమైతే ఇప్పుడే మునిరాజు ఆలయం దగ్గరికి వచ్చాము. ఇక్కడున్న మునిరాజు విగ్రహం అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం మునిరాజు ఆలయం చూస్తున్నాను. మునిరాజు అంటే ఎల్లమ్మ వారి భర్త. ఎట్లా మనం అట్లా పోదాం
ఎట్లా
ఎట్లా పోతారు?
పదా. మేమైతే మునిరాజు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడున్న వ్యూ బాగుందని చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఉన్న వ్యూ చూడడానికి వెళ్తుంటే నాకైతే ఇలా బండలు ఒకదానిపైన ఒకటి పేర్చి కనిపించాయి. ఇలా మనం మనసులో ఏదైనా కోరుకొని వెళితే మన కోరిక నెరవేరుతుందని వాళ్ళ నమ్మకం. మేమైతే మెల్లగా కొండపైకి అయితే చేరుకుంటున్నాము ఒకరొకరంగా. ఇక మా చిన్నోడైతే మాకంటే ముందుగా వాడే ఫస్ట్ వెళ్తున్నాడు. మేమన్నా భయపడుతున్నాం పైకి ఎక్కడానికైతే, వాడున్న భయం వదిలేసి ఆడ ఎలా వెళ్తున్నాడో చూడండి. ఇంకా అసలు భయం అనేది లేదు, వాడు ఏడికి వెళ్తున్నా అనుకుంటుండో ఏమో.
ఎక్కు నాన్న, ఎక్కు.
మస్తుంది.
ఇంకా మెల్లమెల్లగా ఫైనల్గా కొండపైకి అయితే ఒకరొకరం చేరుకున్నాము. ఇక్కడ ఉన్న వ్యూ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంతసేపు మనం చూసింది ఒకటైతే ఇప్పుడు పైకి వెళ్ళి చూడేది ఇంకా చాలా బాగుంది.
అబ్బా, అక్కడ మమ్మల్ని ఆమె చెయ్యొచ్చు కదా మమ్మల్ని. గట్టి చూడు, చెరుగుంది. గట్టి చూడు ఇంకా, గట్టి చూడు ఇంకా. ఇంకా పెద్ద చెరుగుంది.
మనకు కింద అమ్మవారి ముందు నుంచి వెళుతున్న నీళ్ళే ఇగో ఇక్కడ కనిపిస్తున్న నీళ్ళు. ఇక్కడున్న సీనరీ అయితే చాలా బాగుంది. చూసే అంత దూరంగా కనుచూపు మేర వరకు మనకు చెట్లతో మాత్రమే కనిపిస్తుంది. మేము ముందు చూసిన దానికంటే మాకు ఈ కొండపైకి వచ్చిన తర్వాత ఇక్కడే చాలా ఎంజాయ్ అనిపించింది. ఇక్కడే మేము చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఇంతటితో మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching this video. Please subscribe my channel.